Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు శుక్రవారం. అందులో మనకు చైత్ర మాసంలో వచ్చే శుక్రవారం రోజున మనకు ఏకాదశి వచ్చిందండి. ఈ ఏకాదశిన మన ఎలాంటి కోరికైనా తీర్చే ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు రాత్రి పడుకునే లోపల ఒక 9 సార్లు అనేది రాసుకున్న పక్షంలో మీరు ఏ కోరికైనా కోరుకున్నా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. అంత అద్భుతమైన ఒక మంత్రం అన్నమాట. ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం భగవంతుని ఒక నామం. ఈ నామాన్ని ఎవ్వరు ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు అన్నమాట. అంటే మనకు పలాని టైమే కాదు, పలాని టైంలోనే కాకుండా ఏ సమయంలో అనేది కూడా రాసుకోవచ్చు. అందులో కూడా మనకు మంచి ఫలితాన్ని ఇచ్చే ఒక సమయం అని చెప్తే ఒక 5:30 నుంచి సాయంత్రం 5:30 నుంచి రాత్రి ఒక 9 గంటల లోపల అనేది రాసుకున్న పక్షంలో మనం కోరుకున్న కోరికలు అనేవి తప్పకుండా తీరుతాయండి. ఆ నామం అనేది మీరు పూజ రూమ్లోనే కూర్చొని రాయాలని లేదు. ఒక దగ్గర కూర్చొని ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోవాలండి. ఈ వైట్ కలర్ పేపర్ పైన మనం బ్లూ లేకపోతే గ్రీన్, రెడ్ ఏ ఇంక్ అయినా సరే పర్వాలేదు. ఒక పెన్ను తీసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని రాయాలి. ఎన్నిసార్లు అంటే 9 సార్లు. 9 సార్లు రాస్తే సరిపోతుందండి. ఈ 9 సార్లు రాసిన తర్వాత ఆ పేపర్ వెనకాల వచ్చి మీ కోరిక, మీరు ఏ కోరిక అయితే తీరాలి అనుకుంటున్నారో ఆ కోరిక అనేది రాసుకోండి. అది డబ్బు సమస్య అయినా సరే, లేకపోతే మీ జాబ్ గురించి అయినా, ఉద్యోగం గురించి అయినా, లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళ కోసమైనా, సంతానం కోసమైనా, అప్పుల బాధ తీరాలన్నా ఏదైనా సరే మీ కోరిక అనేది రాసుకోండి. 1 నుంచి 2 కోరికల వరకు రాసుకోవచ్చు. ఆ కోరికలు అనేవి కూడా 1-2 సెంటెన్స్లో అయిపోయేటట్టుగా రాసుకోండి అనమాట. రాసుకున్న తర్వాత ఈ పేపర్ని మడిచి మీరు కూర్చున్న ఆ స్థలంలోనే మనస్ఫూర్తిగా వచ్చి భగవంతుని దగ్గర స్మరణ అనేది చేసుకోండి అనమాట. మీరు ఏదైతే ఇప్పుడు మంత్రం చెప్పబోతున్నారో ఆ మంత్రాన్ని ఇంకొక 9 సార్లనే మీరు చెప్పుకొని మీ సంకల్పం అనేది నెరవేరాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని మీరు ఒక దగ్గర అనేది పెట్టుకోవచ్చు. అది పూజ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు, లేదా మీ బీరువాలో కానీ ఏదైనా మీరు చదువుకునే దైవ బుక్, మనకు సాయి సచ్చరిత్ర కానీ లేదా భగవద్గీత కానివ్వండి, సుందరాకాండ బుక్ కొంతమంది చదువుతూ ఉంటారు, అలాగే లలితా సహస్రనామం, ఏదో ఒక దైవ బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో అనేది కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మీ కోరిక ఎప్పుడైతే తీరిపోతుందో ఆ కోరిక తీరిన తర్వాత ఆ పేపర్ని మీరు మామూలుగా కొంచెం అగ్నికి సమర్పించేసేయాలన్నమాట. అంటే కాల్చి గాల్లో ఆ బూడిదని అనేది ఊదేయచ్చు. ఇలా చేయటం వల్ల మనం అగ్నికి సమర్పించి మనం పంచభూతాలకి ఊదేస్తున్నాము అని చెప్పి ఒక అర్థం అనమాట. కానీ మీ కోరికలు 1-2 కోరికలు అనుకోండి, 2 కోరికలు తీరిన తర్వాతే మీరు ఈ యొక్క పేపర్ని డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. సో ఆ యొక్క అద్భుతమైన మంత్రం ఏంటి, ఎలాంటి కోరికైనా తీర్చగలిగే ఈ అద్భుతమైన మంత్రం మనకు శ్రీకృష్ణ భగవానుని యొక్క తిరునామం అన్నమాట. ఈ నామాన్ని మీరు ఒక 9 సార్లు అనేది రాయండి. ఆ నామం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఒక నామాన్ని, శ్రీకృష్ణ భగవానుని తిరునామాన్ని మీరు 9 సార్లు రాసి ఆ పేపర్ వెనకాల మీ కోరిక 2 కోరికల వరకు రాసుకొని మీరు మడిచి ఒక దైవ బుక్కులో కానీ లేదా పూజ గదిలో అనేది దేవుడి దగ్గర అనేది పెట్టుకున్న పక్షంలో తప్పకుండా అతి త్వరలో మీ కోరిక అనేది తీరిపోతుందండి. ఒకవేళ పెద్ద కోరికలు అనుకోండి, ఆ కోరికలు వచ్చి వాటికి కావాల్సిన శుభవార్తలు వచ్చి అతి త్వరలో మీకు చేరుతాయన్నమాట. అంటే సంతాన ప్రాప్తి కోసం, లేదా ఇల్లు గృహప్రవేశం, ఇల్లు కట్టాలి అనే ఒక కోరిక తీరాలన్నా, పెళ్ళి అవ్వాలి అనేది ఒక కోరిక తీరాలన్నా, ఇవన్నీ కొంచెం ప్రాసెస్ ఉండేవి కదా. అలాంటి కోరికలు అనేవి తప్పకుండా మీకు వాటికి గల శుభవార్తలు, మంచి వార్తలు, అనుకూలమైన వార్తలు అనేవి మీకు తప్పకుండా అతి త్వరలో వింటారన్నమాట. ఈ మీ కోరికలు తీరిన తర్వాత ఈ పేపర్ని మీరు డిస్పోజ్ చేయాల్సి ఉంటుంది. ఈ ఏకాదశి రోజున ఏది కోరినా కానీ ఆ విష్ణుమూర్తి దయ వల్ల మీకు తప్పకుండా అనుగ్రహం అనేది కలుగుతుందండి. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక తీరుతుంది. ఈ యొక్క భగవంతుని తిరునామం కాబట్టి ఎలాంటి ఎవరైనా కూడా రాసుకోవచ్చు, అది ఏ సమయంలోనైనా రాసుకోవచ్చు అన్నమాట. దీనికి పెద్ద నియమాలంటూ ఏం లేదు కాబట్టి మీరు తప్పకుండా స్నానం చేస్తుంటే సరిపోతుందండి. చక్కగా రాసుకొని మీ కోరికలు అనేవి భగవంతునికి సమర్పించండి. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఇది ఒకవేళ లేటుగా చూశారు అన్న పక్షంలో మీరు నెక్స్ట్ ఏకాదశికి కూడా ఇలాగే చేసుకోవచ్చు, తర్వాత ఏకాదశికి కూడా చేసుకోవచ్చు, లేదా రేపు శనివారం రోజు కూడా ఈ యొక్క ప్రాసెస్ని మీరు కంటిన్యూ చేయొచ్చు అనమాట. శనివారం కానివ్వండి మనం, లేదా ఒక ఏకాదశి రోజున ఈ యొక్క మెథడ్ అనేది మీరు ఫాలో అయినప్పుడు తప్పకుండా మీ కోరికలు అనేవి భగవంతునికి చేరుతాయండి, మీ సంకల్పం నెరవేరుతుంది. ఒకవేళ సాయంత్రం మేము 5 గంటల నుంచి మాకు కుదరలేదు, లేట్ అయిపోయింది అనుకున్న పక్షంలో రాత్రి పడుకునే లోపల అనమాట, అంటే రాత్రి 12 గంటల లోపల కూడా మీరు ఈ యొక్క మంత్రాన్ని ఈ విధంగా వచ్చి రాయొచ్చు. ఇవాళ ఒకవేళ లేట్ అయిపోయింది మేము చేయలేని పక్షంలో రేపు శనివారం కాబట్టి రేపు కూడా చేసుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మంచి లాభాన్ని అలాగే మంచిని చేకూరుస్తుందని చెప్పి, మీ కోరికలు తీరుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో చేయండి, ఏదైనా సరే తప్పకుండా జరుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.